Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ టెట్కు ప్రిపేర్ అవుతున్న మిత్రుల కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. టెట్కు ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్ కోసం ఈ వీడియోని అయితే షేర్ చేయండి. శరీరంలో పునరుత్పత్తి శక్తి ఉన్న అవయవం? క్లోమం, కాలేయం, ఉండుకం, ప్లీహం. వీలైతే ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో సమాధానం తెలియజేసే ప్రయత్నం చేయండి. కాలేయం అనేది రైట్ ఆన్సర్. రెండవ ప్రశ్న, చిన్న పేగులోని పొడవైన భాగం ఏది? ఇలియం, జెజునం, ఆంత్రమూలం, కోలన్. చిన్న పేగులోని పొడవైన భాగం ఇలియం. పొడవైన రదనికలు ఉన్న జీవి? Seal, otter, walrus, beaver. Walrus అనేది రైట్ ఆన్సర్. కింది వాటిలో అవశేష అవయవం ఏది? ఉండుకం, బాహ్య చెవి, అనుత్రికం, పైవన్నీ. అవశేష అవయవం ఉన్నాయి పైవన్నీ. లాలాజలం పిహెచ్ విలువ ఐదు పాయింట్ రెండు, ఆరు పాయింట్ ఏడు, ఏడు పాయింట్ నాలుగు, ఎనిమిది పాయింట్ సున్నా. లాలాజలం యొక్క పిహెచ్ విలువ ఆరు పాయింట్ ఏడు. ఆరో ప్రశ్న, అతి తక్కువ కొవ్వు ఉన్న జీవి ఏది? ఆవు, గేదె, మేక, ఒంటె. ఒంటె సరైన సమాధానం. అతి తక్కువ కొవ్వు కలిగిన జీవి. ఏడో ప్రశ్న, పసిపిల్లల జఠర రసంలో ప్రత్యేకంగా కనిపించే enzyme? Casein, rennin, paracasein, gastrin. Rennin right answer. కింది వాటిలో హార్మోన్ను గుర్తించండి. గ్యాస్ట్రిన్, సెక్రెటిన్, ప్యాంక్రియోజైమిన్, పైవన్నీ. పైవన్నీ రైట్ ఆన్సర్. ఇవన్నీ కూడా హార్మోన్లే. తొమ్మిదవ ప్రశ్న, మానవుడు జీర్ణం చేసుకోలేని పదార్థం ఏది? సెల్యులోజ్, సుక్రోజ్, స్టార్చ్, పైవన్నీ. మానవుడు జీర్ణం చేసుకోలేని పదార్థం సెల్యులోజ్. పదవ ప్రశ్న, ఏ గ్రంథులను క్రిప్స్ ఆఫ్ లెబర్ కూన్ అంటారు? లాలాజల గ్రంథులు, క్లోమం, జట జఠర గ్రంథులు, ఆంత్రగ్రంథులు.
ఆంత్రగ్రంథులు రైట్ ఆన్సర్. పదకొండవ ప్రశ్న, కింది వాటిలో టేబుల్ షుగర్ ఏది? Maltose, sucrose, lactose, starch. Sucrose right answer. పన్నెండవ ప్రశ్న, చిన్న పేగు పొడవు ఎంత? ఆరు పాయింట్ ఐదు మీటర్లు, ఎనిమిది పాయింట్ ఐదు మీటర్లు, పన్నెండు మీటర్లు, రెండు మీటర్లు. చిన్న పేగు యొక్క పొడవు ఆరు పాయింట్ ఐదు మీటర్లు. పదమూడవ ప్రశ్న, పిండి పదార్థాలను జీర్ణం చేసే ఎంజైమ్? ప్రోటియేజెస్, లైపేజెస్, అమైలేజెస్, ఏది కాదు. Amylases right answer. పద్నాలుగో ప్రశ్న, ఈ వీడియోలో ఇది చివరి ప్రశ్న. ఇప్పటికీ మీరు వీడియోని లైక్ చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ వీడియోని అయితే లైక్ చేయండి. పిత్తాశయ సంకోచాన్ని ప్రేరేపించే hormone? Secretin, gastrin, enterogastrin, cholecyst cholecystokinin kinin. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే cholecystokinin right answer, option four. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.